Hi, this is Ajay. Welcome to my channel Ajay's iconic thoughts. Nallapadu రూరల్లో house ఒకటి సేల్కి వచ్చింది, అది చూస్తానికి వెళ్దాం రండి. ఇదే హౌస్. ఇది మొత్తం నూట నలభై నాలుగు గజాల్లో కట్టారు. వెడల్పు వచ్చేసి ఇరవై అడుగులు, లోతు అరవై ఐదు అడుగులు. హౌస్ వచ్చేసి దక్షిణం ఫేసింగ్, సౌత్ ఫేసింగ్. ఇది ఎంట్రన్స్. దీనికి సైడ్ ఒక రెండు అడుగులు దారి వదిలారు. ఎంట్రన్స్లో ఫస్ట్ బెడ్రూమ్ ఒకటి ఇచ్చారు. దాని తర్వాత హాల్. ఇది హాల్ మొత్తం సీలింగ్ చేసింది, ప్లస్ సీలింగ్ లైట్స్ కూడా పెట్టున్నాయి. తర్వాత ఇది ఇంకో బెడ్రూమ్, సెకండ్ బెడ్రూమ్. తర్వాత ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఇదిగోండి, ఇది ఓపెన్ కిచెన్. ఇటు బయటకు వస్తే ఇక్కడ ఉత్తరం ఫేసింగ్లో ఓపెన్ స్పేస్ వదిలారు. దీంట్లో బాత్రూమ్స్, వాష్ ఏరియా ఇచ్చారు. రెండు వెస్ట్రన్ ప్లస్ ఇండియన్ బాత్రూమ్స్ రెండు ఉన్నాయి. ఇది వాష్ ఏరియా. బయట వెంటిలేషన్ కానీ ఓపెన్ స్పేస్ కానీ బాగా ఇచ్చారు ఉత్తరం ఫేసింగ్ వైపు. ఇది ఓవరాల్ వ్యూ. రండి చూద్దాం ఒకసారి ఓవరాల్ వ్యూ చూద్దాం. ఇది కిచెన్. Next master bedroom. దీనికి కూడా సీలింగ్ విత్ లైట్స్ ఇచ్చేసారు మాస్టర్ బెడ్రూమ్ కూడా. నెక్స్ట్ ఇది హాల్. హాల్ అనేది చాలా పెద్దగా ఇచ్చారు హౌస్ మొత్తంలో. ఇది కూడా with ceiling light plus lights ఇచ్చేసారు. నెక్స్ట్ ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. మనకి ఇది హౌస్ మొత్తం కూడా ఫుల్ ఫినిష్డ్ అయిపోయింది, ఇది ఎక్సెప్ట్ కబోర్డ్స్ తప్ప. దీనికి కూడా మనకి సీలింగ్ విత్ లైట్స్ ఇచ్చేసారు. Overall view of the house. మనకి ఇంటి బయట కూడా చాలా ప్లేస్ ఉంది పార్కింగ్ చేసుకోవడానికి. కార్లు కానీ బైక్ కానీ ఇక్కడ పార్కింగ్ చేసేసుకోవచ్చు. ఇల్లు అయితే చాలా బాగుంది. మనకి రోడ్డు కూడా చాలా దగ్గర ఇది హౌస్. మీకు రైట్ సైడ్ మ్యాప్లో గుంటూరు సెంటర్ నుంచి నల్లపాడు రూరల్ ఈ హౌస్ వరకు ఎంత డిస్టెన్స్ వస్తుంది అనేది చూపిస్తున్నాము. అది వచ్చేసి టోటల్ నైన్ కిలోమీటర్స్ వస్తుంది. ఒకసారి చూడండి ఆ రూట్ మ్యాప్. ప్లస్ మీకు లెఫ్ట్ సైడ్లో వచ్చేసి మెయిన్ గుంటూరు సత్తెనపల్లి హైవే నుంచి మనకు లోపలికి ఈ హౌస్ ఎంత దూరం వస్తుంది అనేది చూపిస్తున్నాము. ఇది వచ్చేసి వన్ కిలోమీటర్ వస్తుంది. అది కూడా ఒకసారి చూడండి. మీకు రైట్ సైడ్లో వచ్చేసి లయోలా పబ్లిక్ స్కూల్ వస్తుంది. అక్కడి నుంచి అయితే జస్ట్ సెవెన్ హండ్రెడ్ మీటర్స్లో మనం హౌస్కి వెళ్ళిపోవచ్చు, అంటే వాకబుల్ డిస్టెన్స్.
ఈ హౌస్ ఉన్న ఏరియాలో గజం వచ్చేసి పదహారు వేల నుంచి పద్దెనిమిది వేల దాకా నడుస్తుంది. సరే, మనం యావరేజ్ మీద పదహారు వేలు వేసుకున్న total land valuation twenty three lakhs అవుతుంది. ప్లస్ హౌస్ కన్స్ట్రక్షన్ వచ్చేసి ఎంత తక్కువలో తక్కువ వేసుకున్నా మనకి twenty five to thirty lakhs పడుతుంది. Average minimum twenty five lakhs వేసుకున్నా కూడా టోటల్ ల్యాండ్ ప్లస్ హౌస్ కలిపి మనకి ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ అవుతుంది. కానీ మనకి దానికన్నా తక్కువ ప్రైస్కి వస్తుంది ఈ హౌస్. మీకు మరిన్ని వివరాలు కావాలంటే నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ప్రజెంట్ నల్లపాడు ఏరియా బాగా డెవలప్ అవుతుంది. ఇప్పుడు ఉన్న గుంటూరు మొత్తంలో కొంచెం రీజనబుల్ ప్రైజెస్లో వస్తుంది అని అంటే నల్లపాడు వెంగళాయపాలెంలోనే మనకి తక్కువ ప్రైజెస్లో వస్తున్నాయి. సో ఈ ఏరియాలో ఎంప్లాయీస్ బాగా కొంటున్నారు. మనం చూసిన హౌస్ వచ్చేసి శ్రీశైలం కాలనీలోది. ఆ ఏరియా కూడా చాలా పీస్ఫుల్గా క్లాస్గా ఉంటుంది. చాలా వరకు ఎంప్లాయీసే ఉంటారు ఈ ఏరియా మొత్తం కూడా. ఈ ఏరియాకి మెయిన్ ఫెచ్చింగ్ స్కూల్స్, కాలేజెస్. మనకి దగ్గరలోనే కేంద్రీయ విద్యాలయం, లయోలా స్కూల్ అని కొన్ని మేజర్ స్కూల్స్ ఉన్నాయి. దీనికి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా చాలా బాగుంటుంది. ఏ అర్ధరాత్రి అయినా మనం బస్ స్టాండ్కి కానీ రైల్వే స్టేషన్ కానీ ఈజీగా వెళ్ళిపోవచ్చు. వెహికల్స్ అవైలబుల్లో ఉంటాయి. సో మీరు ఈ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ప్రైజెస్ ఖచ్చితంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. Thank you. మీరు సిఆర్డిఏ పరిధిలో ఏదైనా ప్రాపర్టీ కొనాలన్నా అమ్మాలన్నా నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు బెస్ట్ ప్లేస్ ఎట్ బెస్ట్ ప్రైజెస్లో ఇప్పించగలం. Thank you.